హాయ్ అండి. ఈరోజు వీడియోలో పైపింగ్ Hands stitching చూపిస్తాను. కొన్ని టిప్స్ కూడా షేర్ చేస్తాను. క్లాత్ ఎక్కడ కూడా వేస్ట్ అవ్వకుండా ఫినిషింగ్ నీట్‌గా వచ్చేలాగా ఎలా పైపింగ్ వేసుకోవాలి, సైడ్‌కి అతుకులు పడినప్పుడు ఖర్చు బయట కనిపించకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలి. ముఖ్యంగా కొత్త వారికి, ఆల్రెడీ వచ్చిన వాళ్ళని ఇగ్నోర్ చేయొచ్చు మీరు. సో, ఇప్పుడు వచ్చేసి నేను అంతా కూడా నీట్‌గా కట్ చేసేసుకుని ఐరన్ చేసుకున్నానండి గమ్ పెట్టి. ఎందుకంటే నేను హ్యాండ్‌కి పైపింగ్ వేద్దాం అనుకున్నాను. అందుకనే నేను ఏం చేశానంటే గమ్ము పెట్టేసి మొత్తం కూడా బాడీ పార్ట్, హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేసాననమాట గమ్ముతోటి. సో, ఇప్పుడు వచ్చేసి నాకు చంక దగ్గర అతుకులు పడతాయండి. దీనికోసం నేను ఏం చేశానంటే పైన ఒరిజినల్ క్లాత్, కింద లైనింగ్ క్లాత్ పెట్టి జాయిన్ చేస్తున్నాను. అంటే ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ వైపుకి, లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ వైపుకి ఉంచుకుని ఇలా జాయిన్ చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఖర్చు అనేది మధ్యలో ఉండిపోతుంది. పైన కింద ఖర్చు కనిపించదు. కానీ టాప్ స్టిచ్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఓకేనా? చూడండి, కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ పెట్టాను. అంటే కింద లైనింగ్ ఉంది కాబట్టి కింద లైనింగ్ పెట్టాను. పైన ఒరిజినల్ ఉంది కాబట్టి పైన ఒరిజినల్ పెట్టాలన్నమాట. మాకు అలా పెట్టడం రావట్లేదు అక్క అనుకుంటే ఫస్ట్ కింద అడుగు భాగంలో లైనింగ్ క్లాత్ స్టిచ్ వేసిన తర్వాత దీనిపైన మళ్ళీ ఒరిజినల్ క్లాత్ పెట్టి స్టిచ్ చేసుకోండి. అప్పుడు మీకు ఫినిషింగ్ నీట్గా వస్తుందన్నమాట. కొంచెం అలవాటు అయ్యేంత వరకు అలవాటు అయ్యేంత వరకు. లేదంటే మళ్ళీ రెండు ఒకేసారి కుట్టలేకపోతే మాత్రం ఈ టిప్ ఫాలో అవ్వండి. మళ్ళీ ఫినిషింగ్ మిస్ అయిపోతుంది కదా. ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇది అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇక్కడ కూడా అంతే, ఇటు కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు నేను హ్యాండ్ లూజ్ దగ్గర పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం ఒకటి పావు ఇంచుతో అయితే స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకున్నాను. నేను గోల్డ్ కలర్ వేద్దామని చెప్పేసి గోల్డ్ టిష్యూ క్లాత్ అంటారు దీన్ని. ఎక్కువగా మనం పైపింగ్ కోసం వాడతాము. కొంతమంది బ్లౌజ్ కింద కూడా వాడుకోవచ్చు. మీటర్ వచ్చేసి హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ వన్ ట్వంటీ వరకు ఉండొచ్చండి. అంటే క్వాలిటీని బట్టి అనమాట. మీ ఏరియాలో మంచి క్వాలిటీ ఉంటే హండ్రెడ్ వన్ ట్వంటీ అలా ఉంటుంది. తక్కువ క్లా క్వాలిటీ ఉంటే తక్కువ రేట్ ఉంటుంది. అయితే హ్యాండ్ కాబట్టి స్ట్రేట్గా ఉన్న క్లాత్ తీసుకుంటే సరిపోతుంది, క్రాస్గా అవసరం లేదు. ఒకటి పావు తీసుకున్నాను. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేసి రెండో సైడ్ ఈక్వల్గా వచ్చేటట్టు కట్ చేసుకుంటున్నాను. అలా ఈక్వల్గా వచ్చేటట్టు కట్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నేను నార్మల్ పాదంతోనే వేస్తున్నానండి, నార్మల్ పైపింగే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ టిష్యూ క్లాత్ ఉంది కదా, పైపింగ్ క్లాత్ని పెట్టుకుని ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసుకోవాలి స్ట్రేట్గా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతి చిన్న టిప్ కూడా మీతో షేర్ చేస్తాను. అలా షేర్ చేయడం వల్ల మీకు ఏంటంటే తెలియని వాళ్ళు, ముఖ్యంగా ఎవరైతే కొత్తగా ఛానల్ చూస్తున్నారో, కొత్తగా టైలరింగ్ ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందన్నమాట.
వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాం కదా, అది మన వైపుకి వచ్చేటట్టు పెట్టుకుని అడుగు భాగంలో ఒరిజినల్ క్లాతు, ఆ పైన పైపింగ్ క్లాతు, పైపింగ్ క్లాత్ కూడా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకున్నది మన వైపుకు ఉండాలన్నమాట. అలాగైతేనే మనం ఉల్టా సీదా పడకుండా ఉంటుంది. పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి హ్యాండ్ లూజ్ కన్నా కొంచెం ఎక్కువ పెట్టుకోండి, మిగతాదంతా కూడా వేస్ట్ క్లాత్లోకి వెళ్ళిపోతుంది. హ్యాండ్ లూజ్ కన్నా ఒక టూ ఇంచెస్ ఎక్కువ పెట్టుకోండి. ఓకేనా? అయిపోయిందండి. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. నార్మల్ పాదంతో నార్మల్ పైపింగ్ వేస్తే పన్నెండవ నెంబర్ థ్రెడ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. సో ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా ఎక్కడా కూడా లూజ్ రాకుండా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోవాలి. థ్రెడ్ పక్కనే, ఓకేనా? ఇలాగా టైట్గా పట్టుకోవాలి థ్రెడ్ని. థ్రెడ్కి క్లాత్కి మధ్యలో గ్యాప్ రాకూడదు. థ్రెడ్ ఎంత లావు ఉందో క్లాత్ కూడా అంతే లావుతోటి ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్తే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. చూడండి నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. రెండో సైడ్ హెమ్మింగ్ చేయించేస్తాను, నేను టాప్ స్టిచ్ వేయను. అయిపోయిందండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో పైపింగ్ అనేది. సో రెండో హ్యాండ్ కూడా అలాగే చూపిస్తాను, బాగుంటుంది ఫినిషింగ్ అనేది. చూడండి ఎంత సన్నగా ఎంత నీట్గా వచ్చేసింది చూసారా, చాలా బాగుంటుందండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు రెండోది రెండోది కూడా అంతే. ఈ రెండోది కూడా చూడండి, వన్ సైడ్ ఇలాగా మనకి జాయింట్లు పడతాయి కదా, ఆ జాయింట్లన్నీ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. అడుగు భాగంలో లైనింగ్ క్లాత్, పైన ఒరిజినల్ క్లాత్ పెట్టాను. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుని వెళ్ళిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి ఇలా మొత్తం కూడా. ఇది కూడా అంతే, రెండో సైడ్ కూడా అంతే, మొత్తం జాయిన్ చేసేసుకోవాలి. కొత్త వారైతే స్కిప్ చేయకండి, మీకు మంచి మంచి టిప్స్ అనేవి షేర్ చేస్తానన్నమాట. కొత్తగా నేర్చుకున్న వారికైతే చాలా బాగా ఉపయోగపడతాయి ఇలాంటి టిప్స్. మనం నేర్చుకునేటప్పుడు ఏది కూడా ఇగ్నోర్ చేయకూడదు, ప్రతి టిప్పు మనం మైండ్లో పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనం తొందరగా సక్సెస్ అయిపోతాం. చిన్న టిప్పే కదా ఏముందిలే అని వదిలేసామనుకోండి, అదే మీకు తెలియకపోతే చాలా లేటుగా కుట్టుకోవాల్సి వస్తుంది.
ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా నీట్గా కట్ చేసుకుని ముందైతే మనం ఎలాగైతే పైపింగ్ వేసామో అలాగే పైపింగ్ వేసుకోవాలి. మిగిలిన క్లాత్ ఖచ్చితంగా మనం స్ట్రేట్గా కట్ చేసామనుకోండి రెండు హ్యాండ్స్కి ఖచ్చితంగా వస్తుంది. మనకి హ్యాండ్ లూజు ఖర్చులతో కలిపి వస్తుందన్నమాట. అదొక లెక్క కింద పెట్టుకోండి మీరు. ఎంత లావుగా ఉన్న హ్యాండ్ ఒక హ్యాండ్ రెండు హ్యాండ్స్కి వచ్చేస్తుంది స్ట్రేట్గా కట్ చేస్తే. మరీ hand loose ten inches fifteen inches కన్నా ఎక్కువ ఉందనుకోండి అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది తప్ప కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అదే లెక్క. అలాగా స్ట్రేట్గా ఉన్న క్లాత్ని కట్ చేస్తే టూ హ్యాండ్స్కి వచ్చేస్తుందని. సో వన్ సైడ్ ఇలాగ ఫోల్డ్ చేసుకుని ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. థ్రెడ్ పక్కనే మనకి సూది అనేది పడాలి, అప్పుడే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. నేను యాక్చువల్గా అయితే ఎక్కువ మట్టుకి నార్మల్ పాదంతోనే వాడతానండి, సింగిల్ పాదం చాలా తక్కువ అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. చాలా సింపుల్గా అయిపోతుంది వర్క్ అనేది. హ్యాండ్కి ఇన్విజిబుల్ పైపింగ్ కూడా వేసుకోవచ్చు, అది ఛానల్లో ఉన్నాయి. కావాలంటే మళ్ళీ అవసరమైతే వీడియో అనేది షూట్ చేస్తాను. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. సో రెండు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.